హాయ్ హలో అందరికీ, నేను మీ సంతుమహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి ఆల్రెడీ షార్ట్లో మీకు చెప్పాను కదా, మేము ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము అని. ఎవరికైనా తెలిస్తే గెస్ చేయమని కూడా అడిగాను, చాలామంది చెప్పారు యాదగిరగుట్ట వెళ్తున్నారని. అవును, మేమైతే యాదగిరగుట్ట వెళ్తున్నాము. అండ్ అక్కడికి నియర్లో ఉన్న ఇంకొక టెంపుల్ కూడా వెళ్ళాము. సో ఆ రెండు టెంపుల్స్ కూడా మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో రెండు టెంపుల్స్ వ్యూస్ కూడా చాలా చాలా బాగుంటాయి అండ్ మీరు కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ టెన్కి అలాగా, అంటే సండే వెళ్ళాం మేము. సండే టెన్కి అలాగా స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే రెండు టెంపుల్స్ విజిట్ చేయాలి కదా, యాదగిరిగుట్టలో కొంచెం టైం పడుతుంది అని తెలిసింది. సో అందుకని మేము టెన్కి అలాగా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ అంజలి వాళ్ళు కూడా మాతో వస్తానన్నారు. సో అంజలి వాళ్ళ హస్బెండ్ ఇంకా మేము మా హస్బెండ్ అమ్ముని తీసుకొని అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఎర్లీ మార్నింగ్ టెన్ కల్లా స్టార్ట్ అయిపోయాము. ఇంకా సండే సాటర్డేస్ అలాగా కొంచెం రష్గా ఉంటుంది అని విన్నాము, అందుకనే టెన్కి అలాగా స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి జర్నీనే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పైన టైం పడుతుంది. ఇక్కడ మేము వెళ్ళే దారంతా కూడా చాలా చాలా బాగుంది. అంతా చెట్లు, పొలాలు, కొండలు, అసలు ఎంత బాగుంటుందో కదా ఇలాంటి ఒక సీనరీ ఉంటే. నేనంటే చిన్నప్పటి నుంచి పెరిగింది కొంచెం సిటీలో కాబట్టి నాకు పల్లెటూర్లు అంటే ఇష్టం. అలా అని చెప్పి ఎప్పుడు అక్కడే ఉండాలి అన్నా కూడా అవ్వదు, కానీ ఎప్పుడైనా ఇలాంటివి విజిట్ చేయడం అంటే చాలా చాలా బాగుంటుంది. కాకపోతే వచ్చిన ప్రాబ్లం వల్ల ఏంటి అంటే మేము వచ్చింది కార్లో కదా, సో నాకైతే అస్సలు కారు పడదు. జ్వరం అలాంటివైనా తట్టుకోగలను, కానీ ఈ కార్లో వెళ్ళినప్పుడు ఆ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది చూడండి, అది అస్సలు నా వల్ల కానే కాదు. ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. యాదగిరగుట్ట కూడా పెద్ద తిరుపతి లాగా మంచిగా డెవలప్ చేశారు అని అంటారు. మేము కూడా ఇక్కడికి ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి రావాలి రావాలి అనుకుంటున్నాం, కానీ ఇప్పటి వరకు అవ్వనే అవ్వలేదు. ఫైనల్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే కుదిరింది. అది కూడా మేమైతే అసలు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా ముందు రోజు అనుకున్నాము వెళ్దామా అని. సరే అని చెప్పి ఇంకెప్పటి నుంచి అనుకుంటున్నాం కాబట్టి ఇంకా సండే మా హస్బెండ్కి ఎలాగో లీవ్ ఉంటుంది కదా, సో ఇంకా వీలు చూసుకొని అయితే ఎలా అయినా రావాలని వచ్చేసాము. సో ఇదంతా టెంపుల్ వ్యూ అన్నమాట. అయితే పైకి కార్స్ అవి అలౌ చేయరు, అంటే ఎలా ఉంటుంది కానీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట పార్కింగ్కి. సో ఎందుకు అదేదో కింద పెట్టేసి మేమైతే ఆటోలో పైకి అయితే వెళ్ళిపోయాము. అంటే కింద నుంచి టెంపుల్ మీదకి వెళ్ళడానికి ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి, కాకపోతే అమ్ము ఉంది కదా కొంచెం రష్గా ఉంటుంది బస్సెస్ అని చెప్పి మేమైతే అక్కడ ఆటో ఉంటే ఆటోలో పైకి అయితే వెళ్ళిపోయాము టెంపుల్ మీదకి. ఇంకా ఈరోజు సండే కాబట్టి, మేము వెళ్ళింది సండే కాబట్టి చూడండి అసలు ఎంత రష్గా ఉందో. అండ్ టెంపుల్ మీద నుంచి ఈ వ్యూ అంతా చూడండి ఎంత బాగుందో. అండ్ టెంపుల్ కూడా చాలా చాలా బాగుంది, మంచిగా అంతా కూడా. లోపల అయితే ఇంకా చాలా బాగుంది, బయట చూడడానికన్నా కూడా లోపలైతే చాలా చాలా బాగుంది. లోపల వ్యూ అది చూపించడానికి మనకి ఫోన్స్ అయితే ఎలా ఉండవు కాబట్టి నేను లోపల వ్యూ అయితే నేను క్యాప్చర్ చేయలేకపోయాను. ఇంకా మేమైతే వన్ ఫిఫ్టీ రూపీస్ దర్శనంకి అయితే వెళ్ళాము. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, త్రీ హండ్రెడ్ ఉంది అండ్ ఫ్రీ దర్శనం కూడా ఉంది. కానీ అమ్ముతో అసలు అది మనం వెళ్ళలేము. టూ అవర్స్ అయితే మనకి టైం పడుతుంది దర్శనం అని చెప్పారు, కానీ మాకైతే వన్ అవర్ లోపే అయిపోయింది ఇంతమంది ఉన్నా కూడా. ఇంకా ఎక్కడికి వెళ్ళినా అమ్మ కూతుర్లం అయితే ఎవరున్నారు ఏంటి అన్నది పట్టించుకోము. ఎందుకంటే ఫస్ట్ నేను అమ్ముకి ఫుడ్ పెట్టేసుకోవాలి, అక్కడ అసలు ఎవరున్నా ఎవరు లేకున్నా కూడా. సో ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి అమ్ముకైతే టూ అలా అయినట్టుంది టైము. అమ్ముకి నేను అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళాను కదా, ఫ్రూట్స్ అలానే ఉగ్గు, సో అవైతే పెట్టేస్తున్నాను అమ్ముకి. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత మేము swarnagiri temple కూడా అక్కడికి నియర్లోనే ఉంటుంది, సో అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మీరు చూస్తుంది swarnagiri temple వ్యూ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఇది కూడా. అసలు ఈ రెండిట్లో ఏది బాగుంది అంటే అసలు అది చెప్పలేము, అంత బాగున్నాయి రెండిటి వ్యూస్ బాగున్నాయి. అండ్ ఇంకా ఎలాగో మేము ఆ టెంపుల్లో దర్శనం చేసేసుకున్నాం కాబట్టి ఇక్కడైతే దర్శనం చేసుకోలేదు, ఎందుకంటే మళ్ళీ టైం పడుతుంది అన్నారు. మేము కూడా మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ అయ్యాం కదా, సో ఇంకా అందుకని చెప్పే ఎలాగో దర్శనం అయిపోయింది కాబట్టి ఇంకా దర్శనం చేసుకోకుండా డైరెక్ట్గా వాటర్లో ఉంటారు కదా దేవుడు, సో అది వ్యూ బాగుంటుందని చెప్పి అక్కడికి వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చాలా చాలా బాగుంది వ్యూ కూడా. ఇదంతా కూడా దర్శనంకి వెళ్ళే రూట్ అన్నమాట మీకు చూపిస్తుంది. సో ఇక్కడ ఇలాగా ఉంది, మరి ఇదేంటి అన్నది నాకైతే తెలీదు. అండ్ ఇక్కడ చూడండి ఆవులు అవి సీనరీ అంతా కూడా చాలా చాలా బాగుంది. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మేము వెళ్ళిన రోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది, అంటే ఎండ ఎక్కువ లేకుండా కొంచెం మీరు చూస్తున్నారు కదా క్లైమేట్ ఎంత బాగుందో. సో చాలా చాలా మంచిగా అనిపించింది ఈ ట్రిప్. ఇంకా ఇదంతా కూడా swarnagiri temple బయట వ్యూ అన్నమాట. ఇప్పుడు మేము ఏంటంటే వాటర్లో దేవుడు ఉంటారు కదా, సో అవి చూడడానికి అయితే వెళ్తున్నాము. అండ్ మీ అందరికీ ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను, నేనైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాను. ఆ బిజినెస్ ఏంటి అంటే ఉగ్గు పౌడర్, వెయిట్ గెయిన్ ఉగ్గు పౌడర్ అండ్ పప్పులతో చేస్తాం కదా స్ప్రౌటెడ్ ఉగ్గు పౌడర్ అండ్ స్ప్రౌటెడ్ రాగి పౌడర్, ఇవన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఆల్రెడీ కొన్ని ఆర్డర్స్ అయితే వచ్చాయి, అవి చేస్తున్నాను. వాటితో పాటు మీకు కూడా చేసి పంపిస్తాను. ఇంకా అనౌన్స్ చేయలేదు, ఇది లాంగ్ వీడియో కాబట్టి ఎక్కువ మందికి రీచ్ వెళ్ళదు, కానీ నాకు ఎందుకో చెప్పాలనిపించింది ఇంకా చెప్పేశాను. కాకపోతే నేను వీటి గురించి ఒక కొన్ని షార్ట్స్ అయితే చేస్తాను. అండ్ ఇక్కడ చూడండి అమ్ము వాళ్ళ డాడీ అయితే ఇంకా భుజం మీద ఎక్కించుకొని అంతా తిప్పుతున్నారు. అమ్ము తల్లికి అలా ఎక్కించుకుంటే ఎంత ఇష్టమో. అండ్ ఇదే ఈ వ్యూ చూడడానికి మేము ఈ టెంపుల్కి వచ్చాము. ఇది నైట్ టైం అయితే లైట్స్ అన్నీ వేసి చాలా చాలా బాగుంటుంది. కాకపోతే మాకు ఫస్ట్ వెళ్ళిన టెంపుల్లో అంత తొందరగా అయిపోవడం వల్ల ఇక్కడ కూడా తొందరగా రావడం జరిగింది. అంతే ఇంకా ఈ వీడియోకి ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ అలానే ఎవరికైనా ఉగ్గు పౌడర్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. Thank you.